నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని దశాబ్ది ఉత్సవాలలో భాగంగా మక్తాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ క్లాక్ టవర్ వద్ద గల అమరవీరుల స్తూపం దగ్గర తెలంగాణ అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది. అనంతరం Little Sisters of the Poor Home for the Aged మరియు గాంధీ హాస్పిటల్లో పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మక్తాల ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు జలంధర్ గౌడ్ మరియు ఫౌండేషన్ సభ్యులు శ్రవణ్, సుబ్రహ్మణ్యం, వెంకటేష్ చారి, శ్రీనివాస్ యాదవ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జయ జయ తెలంగాణ, జై తెలంగాణ, జయ జయ తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్.